యేసయ్య రాకడలో వెయ్యేళ్ల పరిపాలన. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనం. ఈ పరిపాలన ఎవరు చేస్తారంటే యేసుక్రీస్తు చేస్తాడు. ఇప్పటి వరకు ఈ భూమి మీద ఎవరు పరిపాలన చేశారు? అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్త, సైతాను పరిపాలన చేశారు. వాళ్ళందరినీ ఇప్పుడు ఏం చేశాడు యేసు ప్రభు? అంత్యక్రీస్తుని, అబద్ధ ప్రవక్తను నరకములో వేసి సాతాన్ని బంధించాడు. ఇప్పుడు ఈ భూమి మీద సాతానుడు లేడు, అంత్యక్రీస్తు లేడు, అబద్ధ ప్రవక్త లేడు. ఇప్పుడు ఈ భూమి మీద దేవుని బిడ్డలారా పరిపాలన చేసేది ఎవరంటే యేసు ప్రభువే. హల్లెలూయా. ఎవరికి పరిపాలన చేస్తారు, ఎవరెవరు పరిపాలన చేస్తారు ఆలోచిస్తే, యేసయ్య అందరినీ పరిపాలించే ఇప్పుడు పిఎం ఉన్నాడు అనుకోండి, మన మోడీ లాగా. ఇక్కడ భక్తులందరము కూడా ముఖ్యమంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యే లాంటి వాళ్ళు మనం. మరి పరిపాలించే ప్రజలు ఎవరు అనుకున్నారు? అప్పటిదాకా ఏడేండ్ల శ్రమలో బాధపడ్డారే వాళ్ళే. మళ్ళీ వాళ్ళందరినీ కూడా ఇప్పుడు దేవుని పరిపాలన అందించడానికి యేసుక్రీస్తుతో పాటు మనందరము కూడా ఈ లోకాన్ని పరిపాలిస్తామంట. ఈ వెయ్యేళ్ల పరిపాలనలో పాపులందరూ ఉంటారే, ఆ పాపులందరికీ ఏమన్నా శిక్ష ఉంటదంటే ఏమీ శిక్ష ఉండదు. ఎందుకంటే యేసయ్య పరిపాలన అంతా శాంతితో కూడిన పరిపాలన. అప్పుడు యుద్ధాలు ఉండవు, ప్రేమతో కూడిన పరిపాలన. యేసయ్య అంట ఈ భూమి మీద 1000 సంవత్సరాలు ఆయన పరిపాలన ప్రారంభమవగానే సాతాను ఇక్కడ ఉండ కాబట్టి పాపం ఉండదంట, పగలు ఉండవంట, రోగాలు ఉండవంట, శ్రమలు ఉండవంట. అందరూ కూడా చక్కగా దేవుని పరిపాలనలో సమాధానంతో జీవిస్తారంట. ఎందుకంటే ఈ భూమి సాతాను వచ్చిన తర్వాతే దేవుని బిడ్డలారా పాపం వచ్చింది, సాతాను వచ్చిన తర్వాతే రోగం వచ్చింది, సాతాను వచ్చిన తర్వాతే పగలు పెరిగాయి. అవ్వ ఆదాముల్ని దేవుడు చేసినప్పుడు, ఆ ఏదెను తోటలో వాళ్ళని పెట్టినప్పుడు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసా? సింహము, జింక, మనిషి పక్క పక్కనే ఉన్నారు. ఆ జింక దేవుని బిడ్డలారా ఆ పులి చేత తినబడట్లేదు, ఈ మనిషిని పులి కరవట్లేదు, ఈ మనిషి దాన్ని పట్టుకోవట్లేదు, కొట్టట్లేదు. ఎందుకంటే అసలు ఆ ఏదెను తోటలో మొదటి మనిషిని సృష్టించినప్పుడు సాతానుడు లేనప్పుడు ఏ పాపము లేదు, పగలు లేవు కాబట్టి దేవుని బిడ్డలారా పగలు ప్రతీకారాలు లేవు కాబట్టి అక్కడ ప్రేమ మాత్రమే ఉన్నది. కానీ ఎప్పుడైతే సైతాను వచ్చాడో, ఆ అవ్వ ఆదాముని ఎప్పుడైతే తినొద్దనే పండును తినిపించాడో ఆ రోజు మనిషిలోకి పాపం వచ్చింది, రోగం వచ్చింది, పగ వచ్చింది. కాబట్టి ఈ అవ్వ ఆదాములకు పుట్టిన ఇద్దరు కొడుకులు పగతో కొట్టుకు చచ్చిపోయారు. అప్పటి నుంచే పులి జింకను వేటాడుతుంది. అప్పటి నుంచే మనిషిని మనిషి ద్వేషిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆ దేవుని యొక్క పరిపాలన జరుగుతుందో మళ్ళీ ఈ భూమి మీదకి వచ్చిన శాపమంతా పోయి ఆ భూమి మీద మళ్ళీ ఏదెను తోటలో ఉన్నంత ఆనందం కలుగుతుంది.